తనూజ సపోర్ట్తోనే గెలిచింది అంటున్నారు తనూజ HATERS. లేదు ఒంటరిగా గెలిచింది అంటున్నారు తనూజ ఫ్యాన్స్. HATERS వంద చెప్తారు, ఫ్యాన్స్ వంద చెప్తారు భజనగాళ్ళు, HATERS కూడా వేరే వాళ్ళ భజనగాళ్ళు. పక్కన పెట్టింది. బిగ్ బాస్ చూసేటువంటి జెన్యూన్ ఆడియన్స్ ఏమనుకుంటున్నారో చెప్పండి. తనూజ సపోర్ట్తోనే గెలిచింది కాదు ఒంటరిగా గెలిచింది. కెప్టెన్సీ టాస్క్, కెప్టెన్ అవడం సపోర్ట్తో కెప్టెన్ అయింది, ఒంటరిగా కెప్టెన్ అయింది, ఒంటరిగా పోరాడి కెప్టెన్ అయింది. రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఛానల్ లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా. తనూజ పిఆర్, తనూజ HATERS అందరూ కూడా ఈ కామెంట్స్ చూస్తారు. తనూజ ఫ్యాన్స్ చూస్తారు, HATERS చూస్తారు. నిజం ఏంటనేది కేవలం బిగ్ బాస్ ఆడియన్స్ వేయండి, ఫ్యాన్స్ HATERS దూరంగా ఉండండి. సో ఇప్పుడు అసలు బిగ్ బాస్ హౌస్లో జరిగేటువంటి రీసెంట్ పరిణామాలు చూస్తే, రీసెంట్గా సంజన వర్సెస్ సుమన్ శెట్టి టాస్క్ జరిగినప్పుడు నిఖిల్, ఇమాన్యుల్ సంజన క్లియర్గా సపోర్ట్ చేశారు. తనూజ సుమన్ శెట్టి క్లియర్గా సపోర్ట్ చేసింది. కొన్ని కొన్నిసార్లు మిగతా ఉన్నటువంటి హౌస్ మేట్స్ కొంతసేపు ఇటు కొంతసేపు అటు, అంటే ఇద్దరిని కూడా ఎంకరేజ్ చేయడం అనేది మనం చూసాం. ఫస్ట్లో బిగ్ బాస్ హౌస్లోకి కంటెస్టెంట్స్ స్టార్ట్ అయిన కొత్తలో వచ్చినప్పుడు ఎట్లా ఉంటుందంటే అందరినీ అందరూ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. తర్వాత గ్రూపిజము, ఫేవరెటిజము, ఫ్యానిజము, గ్రూపులు కట్టడాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి జనరల్గా. సో ఈ రోజు జరిగినటువంటి టాస్క్లో కళ్యాణ్ వర్సెస్ తనూజ జరిగినటువంటి టాస్క్లో నేను అబ్జర్వ్ చేసినంత వరకు ఒక సిక్స్టీ పర్సెంట్ తనూజ సపోర్ట్ చేస్తూ మాట్లాడారు, అరిచారు. ఫార్టీ పర్సెంట్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తూ అరుస్తూ మాట్లాడారు. కానీ పర్టికులర్గా తనూజ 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 అని అయితే అరిచినట్టుగా నాకైతే ఎక్కడ అనిపించలేదు, కనిపించలేదు. ఎందుకంటే ఆ టాస్క్ ఎట్లాంటి టాస్క్ అంటే ఖచ్చితంగా కళ్యాణ్ గెలుస్తాడనేటువంటి టాస్క్ చూస్తే చాలా ఈజీగా అర్థమైపోతుంది. బట్ ఈ ఏదైతే ఈ కలర్స్ డిజైన్స్ ఇది పెట్టేది ఉందో లాస్ట్లో, అందులో కళ్యాణ్ కాస్త కన్ఫ్యూజ్ అవుతాడేమో అనే ఫీలింగ్ అందరికీ వచ్చింది. ఎందుకంటే శ్రీజ కోసం తాను ఆడినటువంటి ఆ పైపులు పెట్టే టాస్క్లో అతను ఓడిపోయాడు. ఎవరితోనూ ఆడాడు, ఎవరి కోసం, శ్రీజ కోసమే అనుకోండి, మీరు కామెంట్ చేయండి. ఆడినటువంటి టాస్క్లో తను ఓడిపోయాడు, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయ్యాడు అక్కడ. సో అట్లాంటి టాస్క్ ఇది ముందే టాస్క్ ఏంటో చెప్పి ఆ తర్వాత మీ ప్రత్యర్థి ఎవరో ఎంచుకోండి అంటే ఇదే కదా కళ్యాణ్ తనూజని ఎంచుకున్నాడు. సో ఎంచుకున్నాడు, వచ్చింది తనూజ, ఆడింది, గెలిచింది. ఆడేటువంటి క్రమంలో ఈమెకి సపోర్ట్ అనేది ఏ రకంగా ఉందని HATERS చేస్తున్నటువంటి ఎలిగేషన్ అంటే, ఈ కలర్స్ పెడుతున్నప్పుడు ఇది కరెక్టే ఉంది, ఇది కరెక్టే ఉంది, ఇది కరెక్టే ఉంది, ఇది కాదు, ఇటు బాగాలేదు అటు బాగాలేదు అని చెప్తున్నారంట. నేను చూసినంత వరకు కళ్యాణ్కి కూడా చెప్పారు. ఇద్దరికి చెప్పకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత దివ్యాది అంటాను. ఇక్కడ తప్పు దివ్యాది. కళ్యాణ్కైనా తనూజాకైనా ఇది కరెక్ట్ ఉందా, ఇటు కరెక్ట్ ఉందా, అటు కరెక్ట్ ఉందా, నాలుగు వైపులా కరెక్ట్గా ఉండాలి కదా. నాలుగు వైపులా కరెక్ట్ లేదు, మూడు వైపులా ఉండాలి. ఈ మూడు వైపులా నాలుగు వైపులా కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకునే బాధ్యత పూర్తిగా వాళ్ళకే వదిలేస్తున్నాను. లాస్ట్లో మీరు ఎవరో చెప్పకండి అని దివ్య ఫస్టే చెప్పుకోవాలి అందరికీ. సో చెప్పలా, ఒక ఫార్టీ పర్సెంట్ పీపుల్ కళ్యాణ్కి చెప్తూ ఉన్నారు, సిక్స్టీ పర్సెంట్ పీపుల్ తనూజకి చెప్తూ ఉన్నారు. దీన్ని బేస్ చేసుకుని ఒక ఇద్దరు ముగ్గురు ఎక్కువ చెప్పారు కాబట్టి తనూజ సపోర్ట్తోనే గెలిచింది అనేది, ఆ టాస్క్ వరకు గెలిచింది అనేది సపోర్టర్స్ ఇస్తున్నటువంటి బిగ్గెస్ట్, HATERS ఇస్తున్నటువంటి బిగ్గెస్ట్ రీజన్. అవన్నీ ఏడుపులు అంటున్నారు తనూజాని సపోర్ట్ చేసేవాళ్ళు. అది రెండోది, ఈ కత్తి ఇట్లా పట్టుకుని ఎలా ఉంటుందంటే, మీరు చూసారు లేదో టాస్క్ రేపు వస్తుంది, అది కటౌట్ ఉంటుంది. మామూలు మొన్న దొంగల టాస్క్ అప్పుడు దివ్వెల మాధురి దీను సైలెన్సర్ సంజయ్ అది పెట్టారు కదా కటౌట్స్, అట్లా రాజు రాణి రాణి రాజు కటౌట్లు ఉన్నాయి. నిఖిల్దో కటౌట్, రీతుదో కటౌట్, తనూజ కటౌట్ విడివిడిగా ఉంటాయి. ఓకేనా? ఇట్లా కటౌట్ ఉందనుకోండి నిఖిల్ది, దీని మీద క్రౌన్ ఉంటుంది, కిరీటం ఇట్లా పెడతారు. ఆ కిరీటాన్ని ఇది కత్తి, ఇది కిరీటం, ఇది కటౌట్, ఇది కత్తి, ఈ కత్తితో ఇట్లా పట్టుకుని ఉండాలి. ఎండ్యూరెన్స్ టాస్క్ అంటాం. ఎంతసేపు హోల్డ్ చేయగలిగితే అది ఎండ్యూరెన్స్. దానికోసం అట్లా పెట్టి ఉంచుతారనమాట. సో అట్లా ఉంచి ఎంతసేపు ఉంచుతారనేది లెక్క. సో ఇక్కడ ఏమనుకుంటాం మనం, నిఖిలే ఖచ్చితంగా గెలుస్తాడు కదా అని మనం జనరల్గా అనుకుంటాం. అయితే ఆ కత్తిని ఆమె పట్టుకుని ఉంచే విధానం, సుమన్ శెట్టిని సంచాలకుగా పెట్టారు, చాలా బాగా చేశాడు. ఫస్ట్ నుంచి కూడా ఎవ్రీథింగ్ ఈచ్ అండ్ ఎవ్రీ బిట్ని తను క్లారిటీగా ఇట్లా చేయాలి, ఇట్లా చేస్తే నేను తీసేస్తా, ఇట్లా చేస్తే నేను చేయాలి అన్నీ చెప్పాడు. చేయి పట్టుకునే మూమెంట్స్ కానీ బెండ్ అవ్వటం కానీ అన్నీ బాగా చెప్పాడు ఫస్ట్ నుంచి. మొత్తానికి అట్లా పట్టుకున్నారు, పట్టుకుని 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 అట్లా ఉంచారు చాలాసేపు. అట్లా కత్తి అట్లా పట్టుకుని పట్టుకుని వాళ్ళ కిరీటాన్ని అట్లా పట్టుకునే ఉంచింది. రీతు ఫస్ట్ తను ఎలిమినేట్ అయిపోయింది. అప్పటికి డీమన్ పవన్ తనకి చెప్తూనే ఉన్నాడు, సరిగ్గా పట్టుకోలేదు నువ్వు, ఇట్లా కదా అట్లా పట్టుకొని చెప్తున్నావు. మరి అమ్మాయి కూడా సపోర్ట్ వచ్చింది కదా, తనూజ కూడా కొంతమంది సలహా ఇచ్చారు, నిఖిల్ కూడా సలహా ఇచ్చారు. నిఖిల్ is a very ఫిట్గా, ఇంట్లో ఉన్న వాళ్ళందరిలో ఫిట్ పర్సన్ అంటే ఫస్ట్ నిఖిలే వస్తాడు, ఆ తర్వాతే గౌరవ్ వస్తాడు. సో అట్లాంటి పర్సన్ కూడా ఉండలేనటువంటి సిచ్యువేషన్లో అతనికి కూడా సలహాలు చెప్పారు గౌరవ్ లాంటి వాళ్ళ పక్క నుంచి. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో తనూజాకి కూడా బయట నుంచి సలహాలు సూచనలు వచ్చాయి. డీమన్ పవన్ చెప్పినట్టే తనూజాకి ఇంకోళ్ళు ఎవరెవరో కూడా ఇట్లా పట్టుకో తనూజ, అట్లా పట్టుకో తనూజ అంటూ చెప్పడం జరిగింది. రీతు బయటకు వెళ్ళా కూడా చెప్పడం జరిగింది తనూజకి. సో దీన్ని బేస్ చేసుకుని వాళ్ళందరూ చెప్పిన తర్వాత ఇది సపోర్ట్ టాస్క్ కాదు, అయినా కానీ సపోర్ట్ తీసుకునే తనూజ గెలిచింది, ఇది నిజమైన కెప్టెన్సీ గెలుపు కాదు అని ఆమెని హేట్ చేసేవాళ్ళు మాట్లాడుతున్నారు. దాన్ని వీళ్ళు ఏడుస్తున్నటువంటి ఏడుపులు అంటూ తనూజని సపోర్ట్ చేసేవాళ్ళు అంటున్నటువంటి మాట. మొత్తం ఈ సినారియో అంతా విన్నారు కాబట్టి మీకు ఇప్పుడు చెప్పండి, మీకు ఏమనిపించింది? తనూజ యొక్క గెలుపు సపోర్ట్తో కెప్టెన్ అయింది, ఒంటరిగా పోరాడి కెప్టెన్ అయింది, రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి.